ముందే చెప్పాను కదా! పెళ్ళి ఉంది వాళ్ళకి, ఆ బ్లౌజ్ సెట్ అయితే మిగతా అన్నీ మనకే ఇస్తారు అని. అన్నట్టుగానే వచ్చాయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఆల్రెడీ నేను మీకు ముందు వీడియోలో చెప్పున్నా కదా, అంటే ఏంటంటే తను ఫస్ట్ టైం మనకి ఇవ్వడము బ్లౌజు అసలు సెట్ అవుతుందో సెట్ అవ్వదో, స్ట్రైట్ కట్ ఉంటే నేను క్రాస్ కట్ కట్ చేసి స్టిచ్ చేసేసాను, చేసిన తర్వాత చూశాను అని చెప్పేసి. నిజంగా అండి బై క్రేజ్ నిజంగానే తనకు ఫిట్టింగ్ బాగా నచ్చింది. హ్యాండ్స్ ఒక్కటి లూజ్ ఉంది అన్నది కదా, దాని ప్రకారంగా నేను నెక్స్ట్ మనకి ఫస్ట్ ఇవ్వడమే 3 ఇచ్చిందనమాట. 3 ఇవ్వడంతో నేను ఒకటి బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చాను, తర్వాత 2 స్టిచ్ చేశాను. ఫస్ట్ ఇచ్చిన బ్లౌజ్ ఏంటంటే అక్క హ్యాండ్స్ కొద్దిగా లూజ్ ఉంది అంది. సరే కదా అని చెప్పేసి మిగతా 2 కూడా హ్యాండ్స్ తను చెప్పినట్టే టైట్ పెట్టేసి స్టిచ్ చేశాను. మనం కుట్టిన బ్లౌజే మనకి మెజర్మెంట్స్కి వస్తే ఆ హ్యాపీనెస్ టైలర్స్కి ఇంకొకటి ఉండదండి నిజంగా. ఫిట్టింగ్ నచ్చింది అని చెప్పేసి తనిచ్చిన ముందు బ్లౌజ్ తీసేసుకొని నేను స్టిచ్ చేసిన బ్లౌజే నాకు అక్క ఇదే మెజర్మెంట్స్తో 10 శారీస్ తెచ్చాను, ఈ 10 కూడా నాకు స్టిచ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి తను ఇచ్చింది. ఎగ్జాక్ట్గా చెప్పాను కదా, ముందు వీడియోలో కూడా చెప్పాను, ఒక 10 దాకా ఉంటాయేమో అన్నాను, కానీ ఎగ్జాక్ట్గా 10 అండి. అంటే ముందు నేను 3 స్టిచ్ చేశాను, ఆ 3 వదిలేస్తే ఇప్పుడు 10 తీసుకోవచ్చింది. ఇంకొకటి వచ్చేసి వాళ్ళ చిన్నమ్మదో వాళ్ళ పెద్దమ్మదో మరి నాకు తెలియదు, ఆ బ్లౌజ్ ఒకటి వచ్చిందనమాట. నిజంగా కదా, అసలు మన కట్టింగ్ స్టిచ్చింగ్లోనే ఉంటుందండి మొత్తం కూడా. చెప్పాను కదా, క్రాస్ కట్ ఎవరికైనా ఫిట్ అవుతుంది, నిజంగా చెప్తున్నాను. ఇంకొకటి అన్నట్టు మనకు కామెంట్ సెక్షన్లో ఇద్దరైతే కమెంట్ చేశారు, ఆ కమెంట్స్ కూడా నేను రిప్లై ఇస్తాను ఈ వీడియోలోనే ఏంటి అని చెప్పేసి. ఇక్కడ ఒకరు పెట్టారండి, బ్లౌజ్ ఐరన్ చేస్తున్నప్పుడు కూడా అంటే చూపించండి, అది కూడా వీడియో తీయండి అనేసి అన్నారు. ఖచ్చితంగా ఈసారి అయితే ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను. అలాగే ఇంకో కమెంట్ ఏంటొచ్చిందంటే, క్రాస్ కటింగ్కి అంటే స్ట్రైట్ కటింగ్కి మా దగ్గర ఇంత తేడా ఉంటుంది, అది కూడా యాడ్ చేశానండి వీడియోలో నేను. డిఫరెన్స్ ఉంటుంది, కటింగ్లో డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అక్క మా సైడ్ క్రాస్ కట్ బ్లౌజ్కి స్ట్రైట్ కట్ బ్లౌజ్కి 70 రూపీస్కి తేడా ఉంటుంది అక్క, మీది మరి కాస్ట్ ఎలా తీసుకుంటున్నారు అంటే మా దగ్గర రెండింటికి వేరియేషన్ ఉంటుంది, 70 రూపీస్ వేరియేషన్ ఉంటుంది, మీరు ఎలా తీసుకుంటున్నారు అన్నదైతే వాళ్ళ కమెంట్ అనమాట సంధ్యా సురేష్ గారిది. నేనేమంటానంటే డిఫరెన్స్ కటింగ్లో ఉంటుంది, స్టిచ్చింగ్ అనేసరికి కటింగ్లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే లైనింగ్ ఎక్కువ పడుతుంది, స్టిచ్చింగ్ వరకు వస్తే సేమ్ స్టిచ్చింగ్ కదా. నేను అందుకైతే అంటే టైం కూడా పడుతుంది అనమాట. స్ట్రైట్ కట్ ఏంటంటే 2 ఫోల్డ్స్ మీద ఫోల్డింగ్స్ మీద పెట్టేసి స్ట్రైట్ కట్ అంటే ఫ్రంట్ బ్యాక్ తీసేయచ్చు.
క్రాస్ కట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసి అది క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలి. లైనింగ్ ఎక్కువ పడుతుంది. స్టిచ్చింగ్కి సేమ్ కాస్టే తీసుకుంటానండి నేనైతే. టైం ఒకటే పడుతుంది కదా, ఇంకా దానికైతే వేరియేషన్ ఏమి ఉండదు. 250నే తీసుకుంటాను నేనైతే. పెద్ద డిఫరెన్స్ అంటే నాకు అనిపించదు. నాకు ఇష్టం అంటే స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి అంటే మీకు స్ట్రైట్ కట్ మీద మీకు అంత అంటే మీకు అంత తెలీదా అంటే తెలుసు, నేను రెండు కుట్టగలుగుతాను. రెండిటికి ఒకే ప్రైస్ అయితే తీసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి హాయ్ అక్క, మీరు ముందు క్రాస్ కట్టింగ్ పెట్టారు, సెట్ అయ్యింది. మరి మిగతా రెండు బ్లౌజెస్కి క్రాస్ కట్ పెడతారా లేక స్ట్రైట్ కట్ పెడతారా? ప్లీజ్ రిప్లై అక్క. నేను ఫస్ట్ది పొరపాటున స్టిచ్ చేశానండి, అసలు చూసుకోకుండానే నేను క్రాస్ కట్ పెట్టేసి స్టిచ్ చేసేసాను. నాకు తెలియదు అసలు, నేను అంత గమనించలేదు కూడా. నేను దాదాపు అన్నీ క్రాస్ కట్టే కట్ చేస్తాను కాబట్టి అలాగే కట్ చేశాను. నేను ఫ్రంట్ డాట్ తీసుకుంటున్నప్పుడల్లా చూడాల్సింది, అది కూడా చూడలేదు. ఏదో లోకంలో కట్ చేసి స్టిచ్ చేసేసాను. తనకి బాగా ఫిట్ అయింది. మిగతా రెండు కూడా అంటే తిను కొద్దిగా లూజ్ ఉంది కదా, మనకేంటంటే స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి తేడా ఏంటంటే స్ట్రైట్ కట్ అనేది ఫిట్గా ఉంటుందండి, క్రాస్ కట్ ఏంటంటే ఫ్రీగా ఉంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ అదే ప్రిఫర్ చేస్తాను. అయినా తను చెప్పింది కదా కొద్దిగా లూజ్ ఉందక్క అని చెప్పేసి, నేను క్రాస్ కట్ కట్ చేసినప్పుడు ఫస్ట్లో, అందుకని చెప్పేసి నేను స్ట్రైట్ కట్ పెట్టలేదు, క్రాస్ కటింగే పెట్టేసి లూజ్ ఉందంది కదా తను, ఆ లూజ్ కవర్ చేసేసాను. అంటే ఇంకొక ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసాను అనమాట. తనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. తను ఈరోజు మార్నింగ్ డ్రెస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ డ్రెస్ నేను స్టిచ్ చేశాను. అంటే ఇది ప్యాంట్ స్టిచ్ చేసేసాను. ఈరోజు మార్నింగ్ టాప్ స్టిచ్ చేద్దామని కూర్చున్నాను. అక్క మీకోసం నిన్న అదంతా చూశాను, మీరు లేరు అన్నది. లేదమ్మా ఉన్నాను అనేసి అన్నాను అనమాట. తర్వాత తను వచ్చేసి అక్క కుట్టారా బ్లౌజెస్ మిగతా రెండు కూడా అంటే కుట్టించాను రా తీసుకో అని చెప్పేసి ఇచ్చాను. అక్క ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి మీరు కుడతారా అనేసి అనిందనమాట. సరేరా అని చెప్పేసి అన్నాను. నేను ఏవైతే నెక్స్ట్ 2 బ్లౌజెస్ ఈరోజు మార్నింగ్ ఇచ్చానో తను వేసుకొని చూసి నేను స్టిచ్ చేశాను కదా blue colour, peacock blue colour, అదే బ్లౌజ్ తీసుకొని వచ్చి అక్క నాకు ఇది పర్ఫెక్ట్ సెట్ అయింది, సేమ్ మెజర్మెంట్స్ నాకు మిగతా 10 స్టిచ్ చేసి ఇవ్వాలి అని చెప్పేసి తను చెప్పడంతో నేను ఫుల్ హ్యాపీ అనమాట. అంతే కదా అండి, ఒక కస్టమరు మనం తను రావడమే ఫస్ట్ టైము, తనకి మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత తను ముందు ఇచ్చి ఉంటుంది కదా బ్లౌజు, తన బ్లౌజు అంటే వేరే వాళ్ళు స్టిచ్ చేసింది, అది పక్కన పెట్టేసి మనం స్టిచ్ చేసిన బ్లౌజు మనకే మెజర్మెంట్స్కి ఇచ్చిందనమాట. Full happy. ఏ కస్టమర్ అయినా ఈ విషయంలో నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. తనకి స్టిచ్చింగ్ బాగా నచ్చింది. ఇప్పుడు పర్ సపోజ్ నచ్చలేదు అంటే నాకు ఆ 10 కూడా నేను మిస్ అయ్యేదాన్ని. దాదాపు 10 అంటే 250 rupees into 10 blouses only నా స్టిచ్చింగ్ కాస్ట్. అక్కడ నేను 2500 మిస్ అయ్యేదాన్ని నిజంగా. ఇంకా 50 అంటే నేను శారీ ఫాల్ 50 వేస్తాను కదా, అక్కడ నేను 1500 మిస్ అయ్యేదాన్ని 10 శారీస్కి. అంటే 1500 కాదు, సారీ 500, మొత్తం 3000. అలాగే వచ్చేసి 3000 ప్లస్ మనం మీటర్ మీటర్ లైనింగ్ మందే, అక్కడ 500 లైనింగ్స్కి. దాదాపు ఈ బ్లౌజెస్ నేను స్టిచ్ చేస్తే 3500 నాకు వస్తాయి. అదే నా స్టిచ్చింగ్ నచ్చక తను ఈ 10 బ్లౌజెస్ తీసుకురాకుండా ఉంటే నేను 3500 మిస్ అయ్యేదాన్ని. నా కష్టం అంటే కుడితేనే కష్టం ఉంటుందండి నిజంగా. ఆ 3500 కూడా నా వరకు రాకుండా ఉంటే ఈ శారీస్ ఇవి ఈ మంత్ నేను మిస్ అయ్యేదాన్ని. ఇక్కడ నేను నిన్నటి వీడియోలో మీకు చెప్పినట్టు నేను ఒక శారీ ఆర్డర్ పెట్టానండి. ఎక్సలెంట్ ఉందండి నిజంగా. మీకు రేపటి వీడియోలో షేర్ చేస్తాను అన్నాను కదా, అది ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. నేను వేసుకున్న టాప్ మీషోలో తీసుకున్నాను. ఎక్సలెంట్ అండి, అసలు మార్మలెస్ అనమాట, భలే నచ్చింది. ఈ స్టైల్ హ్యాండ్స్ నేను స్టిచ్ చేసుకోలేదు, ఈ స్టైల్ నేను వేసుకోలేదు. పఫ్ స్లీవ్ ఇచ్చేసి కింద బార్డర్ 2 ఇంచెస్ ఇచ్చారనమాట. శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్. నేను ఎందుకు ఇది ఆర్డర్ పెట్టాను అంటే మనకి దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా అండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్ చేద్దామని చెప్పేసి నేను ఈ శారీ అయితే ఆర్డర్ పెట్టాను. ఎక్సలెంట్గా ఉందండి. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో అయితే పేరప్ అయితే చేస్తాను. కాంట్రాస్ట్ అనమాట, ఎక్సలెంట్ ఉంటుంది. మధ్యలో మొబైల్ ఫోన్ అయితే వచ్చింది కదా, మీరు రింగ్ టోన్ విన్నే ఉంటారు. అది 12:30 అయితే అయ్యిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పిల్లలకి లంచ్ బ్రేక్ అనమాట. వాళ్ళు క్యారీ కావాలని చెప్పేసి అన్నారు. అది కాక ఫోన్ వచ్చింది, షాప్ దగ్గరికి వేరే వాళ్ళు వచ్చారని చెప్పేసి కాల్ చేశారనమాట. డ్రెస్సెస్ ఇవన్నీ ఉన్నాయి స్టిచ్ చేయాలి అని చెప్పేసి. నేను నిన్నటిదాకా అంటే 3 బ్లౌజెస్ స్టిచ్ చేశాను కదా, ఇంకా ఫాల్స్లో వేయాల్సి ఉంది, ఇంకొక డ్రెస్ మెటీరియల్ స్టిచ్ చేయాల్సి ఉంది. ఇంకా చెప్పాను కదా వీళ్ళు 10 బ్లౌజెస్ ఇచ్చారు, ఇలా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకా వెళ్ళేసి పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మాట్లాడితే వాళ్ళు
4 డ్రెస్ మెటీరియల్స్ అలాగే 4 టాప్స్ ఆల్ట్రేషన్ అండి. ఇన్ని ఉన్నాయన్నమాట. రేపేమో అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాను, చూద్దాం వెళ్తానా లేదా అని చెప్పేసి వీడియోస్ కూడా చేస్తాను.